ప్రస్తుత జీ సెవెన్ సదస్సుకు ఆతిథ్యమిస్తున్న ఇటలీ ప్రధాని జార్జియా మెలోని సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నారు. జీ సెవెన్ సమావేశం సందర్భంగా ఇటలీ ప్రధాని జార్జియా మెలోని దేశాధినేతలందరినీ కలుసుకున్న తీరు, ప్రపంచంలోని శక్తివంతమైన నాయకులను స్వాగతించే విధానం కారణంగా ఆమె ప్రపంచవ్యాప్తంగా మీడియాలో ప్రముఖంగా హైలైట్ గా నిలుస్తున్నారు. అందమైన వ్యక్తిత్వం కలిగిన మెలోని తనదైన శైలిలో ఆకట్టుకుంటోంది. ఇప్పుడు ఆమె ఇటాలియన్, యూరోపియన్ రాజకీయాల్లో శక్తివంతమైన, ప్రభావవంతమైన నాయకురాలు. యూరోపియన్ యూనియన్లో తన పార్టీ స్థానాన్ని కూడా బలోపేతం చేసింది. జార్జియా మెలోని వయసు ఇప్పుడు నలభై ఏడు సంవత్సరాలు. కాగా ఆమెకు ఒక ఆసక్తికరమైన ప్రేమ కథ ఉంది. ఒకరోజు ర్యాలీ తర్వాత ఆమె ఒక టీవీ ఛానల్కి వెళ్లాల్సి వచ్చింది. అక్కడే ఆమె కళ్ళు తన వైపు చూస్తున్న ఇంకొక జర్నలిస్ట్ కళ్ళల్లో పడింది. ఇక్కడి నుంచే ఆమె ప్రేమ కథ మొదలైంది. ఇటలీ ప్రధాని ప్రేమించిన ఈ జర్నలిస్ట్ పేరు ఆండ్రియా జియం బ్రూనో. షో ముగిసిగానే వీళ్ళిద్దరూ కలిశారు. సంభాషణ జరిగింది. తర్వాత బయట కలిశారు. సమావేశాలు పెరిగాయి. పరిచయం గాఢ ప్రేమగా మారింది. తర్వాత ఇద్దరు జంటగా మారారు. పెళ్లి చేసుకోలేదు, కానీ భాగస్వాములుగా జీవించడం మొదలుపెట్టారు. అయితే వీరిద్దరూ రాజకీయంగా భిన్న ధృవాలు. మెలోని బలమైన రైట్ వింగర్, అలాగే అతడు కరుడుగట్టిన వామపక్షవాది. అయినప్పటికీ వీరిద్దరి మనసులు కలిశాయి. ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు. రెండు వేల పదహారులో వీరికి కూతురు కూడా పుట్టింది. అయితే మెలోని ప్రధాని అయ్యాక జిఎం బ్రూనో అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో అత్యాచారానికి సంబంధించిన సెక్సిస్ట్ వ్యాఖ్య చేశారు. ఇది భారీ వివాదానికి దారితీసింది. చివరకు అది వారి బ్రేకప్ కు దారితీసింది. మెలోని కుమార్తె వయసు ఇప్పుడు ఆరు సంవత్సరాలు. ఆమె పేరు జెనీర్వా. మెలోని తన కూతుర్ని తనతో పాటు విదేశీ పర్యటనలకు కూడా తీసుకెళ్తూ ఉంటుంది.